ఊర్లో పెళ్ళికి కుక్కల హడావిడి అంటారు కదా, అట్లా ఉంది నా సంబరం. ఏంటి అంటే నేను పెళ్ళికైతే వెళ్ళాను. ఎవరిది అంటే లాస్ట్ వీకెండ్ నేను ఒక నలుగుకి వెళ్ళాను కదా, మా అత్తమ్మ కొడుకు నలుగు అని చెప్పాను కదా, తందే అనమాట పెళ్ళి. పెళ్ళికి నలుగుకి 3 డేస్ గ్యాప్ ఉంది. అంటే సండే నలుగు అయింది, వెనస్డే ఈవినింగ్ వచ్చి రిసెప్షన్, అంటే ఒక్క జరుగుతారు అది ప్లస్ ఎర్లీ మార్నింగ్ 2:40 నుంచి 4 దాకా పెళ్ళి అనమాట. ఎర్లీ మార్నింగ్ పెళ్ళి, దానికైతే వెళ్ళిపోయాను. యాక్చువల్లీ ఆ పెళ్ళికి ఎవరు రాలేదన్నమాట మా ఇంట్లో వాళ్ళు. అంటే మా అక్క పిల్లలని నైట్ టైం ఇబ్బంది అయిపోతుందని చెప్పి మా అక్క రాలేదు, నేను ఒక్కటే వెళ్ళాను. ఇంకా నన్ను రెడీ చేసేకి అండ్ శారీ అవి కట్టేకి నాకు కట్టుకోవడం నాకు రాదనమాట, వేరే వాళ్ళకి నేను కడతాను. సో నాకు హెల్ప్ చేసే వాళ్ళు ఎవరు లేరని చెప్పి పార్లర్కి అయితే వెళ్ళిపోయాను. ఫర్ the first time నేనైతే పార్లర్లో రెడీ అయ్యాను అనమాట. అంటే మేకప్ వేసుకున్నాను. శారీ డ్రాపింగ్, హెయిర్ స్టైల్ ఇంతకుముందు నా ఫ్రెండ్ పెళ్ళిలో వేపించుకున్నాను ఆ పార్లర్ వాళ్ళ చేత. బట్ మేకప్ అనేది ఎప్పుడు వేయించుకోలేదన్నమాట. ఎప్పుడు నార్మల్గా నేనే రెడీ అయ్యి వెళ్ళిపోతాను. అలాంటి ఫస్ట్ టైం రెడీ అయ్యి వెళ్ళాను అనమాట. నాకు నేనే కొత్తగా అనిపించింది, నచ్చింది. ఆ తర్వాత నైట్ రిసెప్షన్ అయిపోయింది. ఎర్లీ మార్నింగ్ 2:40కి ఏమో పెళ్ళి స్టార్ట్ అయిందనమాట. మేమైతే డ్రెస్సెస్ కానీ ఏం చేంజ్ చేయలేదు. ఓన్లీ పెళ్లి కొడుకు, పెళ్లి కూతురు, పెళ్లి కూతురు సైడ్ వాళ్ళైతే రెడీ అయ్యారు. పెళ్లి కొడుకు సైడ్ మా అత్తమ్మ వాళ్ళు, మేము ఎవ్వరమైతే రెడీ అవ్వలేదన్నమాట. ఏ డ్రెస్సులు వేసుకొని పోయామో అదే డ్రెస్సులతోనే ఉన్నాము ఎర్లీ మార్నింగ్ పెళ్ళి అయ్యేంత వరకు. కరెక్ట్గా పెళ్లి కొడుకు అయితే వచ్చేసారు. పెళ్లి కొడుకు వచ్చిన తర్వాత పెళ్లి కూతురుగానే వచ్చేసింది అనమాట. ఎగ్జాక్ట్గా 2:40కి స్టార్ట్ అయిపోయింది పెళ్ళి. ఆ పెళ్ళి చేసిన పూజారి అయితే ఎంత మంచిగా చేస్తున్నారంటే, ఆయన ప్రతి ఒక్క దానికి ఎందుకు ఇది ఎందుకు చేయాలి, అదే ఎందుకు చేయాలి అని చెప్పి ప్రతి దానికి స్టోరీ చెప్తూ పెళ్లి చేశారనమాట. నాకైతే చాలా నచ్చింది.
తరించడానికి ఉండేటువంటి గొప్ప గొప్ప యజ్ఞరూపమైనటువంటి కార్యాలలో ఎంతో ఉత్కృష్టమైనటువంటి కార్యం కన్యాదానం అంటారు. ఈ కన్యాదానం ద్వారా మీకు మాత్రమే భాగ్యం కలగదు. మిమ్మల్ని కన్నటువంటి తండ్రి, వారిని కన్నటువంటి తండ్రి, అలా తాత ముత్తాతలు 10 తరాల ముందు.
కన్యాదానంకి మీనింగ్ ఎంత మంచిగా చెప్పారు కదా, ఇలాగ ప్రతి దానికి మీనింగ్ చెప్తున్నారు. అలా చెప్పినప్పుడల్లా ప్రతి స్టోరీకి నేనైతే చాలా కనెక్ట్ అయ్యాను. లిటరలీ ఏడ్చాను అనమాట. అంటే ఒక అమ్మాయిగా పుట్టిన తర్వాత ఇలాంటివన్నీ ఫేస్ చేయాల్సిందే, బట్ ఎలాగైనా బాధ అనేది ఉంటుందన్నమాట. అంతే, కొంతమంది దాన్ని చూపిస్తారు, కొంతమంది చూపించరు. బట్ నేనైతే చాలా ఫీల్ అయ్యాను. స్వామి ఆ కథలన్నీ చెప్తూ టైం చూసుకోలేదన్నమాట. అందరూ తొందర పెడుతున్నారు, టైం అయిపోయింది, టైం అయిపోయింది, తాళి కట్టే టైం అయిపోయింది అని చెప్పి ఎగ్జాక్ట్గా టైంకి అయితే తాళి అయితే కట్టించేశారనమాట. ఇంకా 5 o'clock అంతా పెళ్ళంతా అయిపోయింది. ఇంక నేను బ్రేక్ఫాస్ట్ చేసి డ్రెస్ చేంజ్ చేసుకుని అక్కడి నుంచి అయితే వెళ్ళిపోయాను అనమాట. నాలాగే మీరు ఎప్పుడైనా ఇలాంటి స్టోరీస్కి కనెక్ట్ అయ్యారా? కనెక్ట్ అయితే కమెంట్ సెషన్లో చెప్పండి తప్పకుండా. Thank you so much.